Hi friends, this is Raju and welcome to my channel Telugu Tricks. ఈరోజు మన టాపిక్ ఏంటంటే మన ఇంటర్నల్ మెమొరీని మనం ఎలా అంటే పెంచుకోవాలి అన్నదే. చాలామంది చూస్తే గేమ్స్ని అలాగే యాప్స్ చాలా ఇన్స్టాల్ చేసుకోవడం వల్ల ఏంటంటే Internal memory ఫుల్ అయిపోతుంది, అలాగే Mobile కొంచెం స్లో అవడానికి ఛాన్స్ ఉంది. సో ఇలా ఏంటి మనం ఎక్స్టర్నల్ మెమొరీని ఇంటర్నల్ మెమొరీని కలుపుకోవడానికి ఏంటంటే చాలా యాప్స్ని మనం యూజ్ చేస్తున్నాం, ఓకేనా. అలా కాకుండా ఏంటంటే ఒక చిన్న ట్రిక్ చెబుతాను, యాప్స్ ఏం అవసరం లేకుండా. చూడండి, అలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీకు మొబైల్లో ఫ్రీగా కావాలి అనుకుంటే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి, అలాగే బెల్ సింబల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, దీనికోసం ఏం లేదు, మనకు కావాల్సింది ఏంటంటే Android 6.0 కంటే అబోవ్ వర్షన్స్ అయితేనే ఈ ట్రిక్ పనిచేస్తుంది. అలాగే మైక్రో SD card, ఓకేనా, అది కూడా మనకు అవసరం అనమాట. చూడండి, దీనికోసం ఏం చేస్తారంటే మీ సెట్టింగ్స్ని ఓపెన్ చేసేయండి. చేసిన తర్వాత ఇక్కడ స్టోరేజ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ స్టోరేజ్లోకి వచ్చేసేయండి. వచ్చేసేస్తే మనకి ఇక్కడ స్కాన్ SD, ఇక్కడ శాండిస్క్ SD card అని కనిపిస్తుంది కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ SD card అనేది అంటే ఇందులో ఎటువంటి డేటా లేకుండా చూసుకోండి. ఏదైనా డేటా ఉంటే ఏమవుతుందంటే మొత్తం ఫార్మేట్ అయిపోతుంది కాబట్టి. సో ఎంటీగా ఉన్నటువంటి SD card, అది 8 GB కావచ్చు, 16 GB కావచ్చు, ఏదైనా సరే తీసేసుకోండి. తీసుకున్న తర్వాత దీని మీద మనం క్లిక్ చేస్తే ఇక్కడ మనకి చూడండి ఫార్మేట్ యాజ్ ఇంటర్నల్ అని కనిపిస్తుంది కదా. దీన్ని క్లిక్ చేయగానే మీ ప్యాటర్న్ లాక్ ఏదైతే పెట్టారో దాన్ని అడుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఓకే బటన్ అడుగుతుంది, ఓకేనా. ఓకే చేసేయండి. చేసేస్తే ఏమవుతుందంటే ఆటోమేటిక్గా చూసుకుంటే ఈ Internal memory ఏదైతే ఉందో దాని పక్కనే ఇది కూడా వెళ్ళిపోయి ఏమవుతుందంటే యాడ్ అయిపోతుంది. సో అప్పుడు ఏంటంటే మన ఇంటర్నల్ మెమొరీలో ఉన్న వాటిని అన్నింటినీ కూడా మనం ఎక్స్టర్నల్ సెకండరీ ఏదైతే ఇచ్చామో హెల్పింగ్ హ్యాండ్గా దాంట్లోకి మనం ఏంటంటే ట్రాన్స్ఫర్ చేసేసుకోవడానికి ఈజీగా ఛాన్స్ ఉంది, ఓకేనా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. Thank you so much. Have a nice day. Bye bye.